Vanga Geeta ఈ పేరు తెలియని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఉండరేమో. పిఠాపురంలో ఎప్పుడైతే వైయస్సార్ సీపి నుంచి పోటీ చేస్తుంది వంగా గీత, వంగా గీతకి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగుతున్నారని ఎప్పుడైతే తెలియగానే రెండు రాష్ట్రాల్లో ఒక రాజకీయ ఆసక్తి నెలకొన్న పరిస్థితులు తలెత్తాయి. ఇప్పుడు వంగా గీత ఒక వినూత్నమైన స్టేట్మెంట్తో తెలుగు రాష్ట్రాల ప్రజల ముందుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక తాను మెగా కుటుంబానికి కానీ మెగాస్టార్ చిరంజీవికి కానీ చెల్లెల్లాంటి దాన్ని, చిరంజీవి నాకు అన్నలాంటి వాళ్ళు అనే అంశాన్ని తను స్వయంగా చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనమైన తర్వాత కాంగ్రెస్ పార్టీలో పనిచేశాను. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఓటమి తర్వాత వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళాను. అక్కడి నుంచి తన రాజకీయ ప్రస్థానం మళ్ళీ కొనసాగింది అనే అంశాన్ని ఆవిడ చెప్పుకొచ్చారు. మొత్తానికి పిఠాపురం ఎన్నికల సందర్భంగా తను ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. అనేక సందర్భాల్లో అనేక మంది పార్టీ నాయకులు ప్రత్యర్థి పార్టీ మీద విమర్శలు గుప్పించాలి, ఆరోపణలు చేయాలి, పార్టీని దూషించాలి, పవన్ కళ్యాణ్ని విమర్శించాలి రాజకీయంగా అనే కోణంలో ఎంతో ఒత్తిడి వచ్చినప్పటికీ కూడా తాను ఆ దిశగా అడుగులు వేయలేకపోయాను అనే ఒక ఉన్నతమైన ప్రకటన ఈరోజు వంగా గీత చేసిన పరిస్థితి కనిపిస్తోంది. రాజకీయాల్లో నైతిక విలువలకి ఎంత కట్టుబడి ఉన్నానో కూడా తాను చెప్పకనే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వంగా గీత రాజకీయ ప్రస్థానం, ప్రజా రాజ్యంలో చిరంజీవి తనకిచ్చిన ప్రాముఖ్యత, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఒక రాజకీయ పరిపక్వత కలిగిన స్టేట్మెంట్ని, ప్రకటనని వంగా గీత చేసినట్లు కూడా తెలుస్తోంది. ఈ వంగా గీత ప్రకటన పట్ల రాజకీయ విశ్లేషకులు కూడా ఆశ్చర్యంతో పాటు తనని ప్రశంసలతో ముంచెత్తుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇదిలా ఉంటే కొంతమంది ఒక సెగ్మెంట్ ప్రజలు మాత్రం దానికి వ్యతిరేకంగా, ఆ కామెంట్లకు వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్న పరిస్థితి, కామెంట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. వంగా గీత తన ఓటమిని ముందుగానే అంగీకరించిందని కొంతమంది, వంగా గీత తప్పకుండా ఓడిపోతుంది, అందుకే అందుకు సంబంధించిన సమాచారం తనకు వచ్చింది కాబట్టి తను ఈ రకంగా సరెండర్ అయిపోయిందని కొంతమంది, వంగా గీత ఓటమిని ఒప్పుకుంది అని కొంతమంది, ఇలా రకరకాల స్టేట్మెంట్లతో రకరకాల కామెంట్లతో ముందుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ చిరంజీవి కుటుంబం పట్ల కానీ, మెగా కుటుంబం పట్ల కానీ, పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తున్న అంశం పట్ల కానీ ఒక సానుకూల ధోరణిలోనే వంగా గీత స్పందించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక ఎన్నికల ప్రచారం చివరి రోజు ఇక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో తాను చేసిన ప్రచారం, పిఠాపురంలో రోడ్ షోలో తను వ్యవహరించిన విధానం కాస్త సానుభూతి పొందినప్పటికీ కూడా తాను స్వయంగా ఎక్కడ కూడా ప్రత్యర్థి పవన్ కళ్యాణ్ ఎక్కడ కూడా డైరెక్ట్గా విమర్శించిన పరిస్థితి అయితే కనపడలేదు. ఈరోజు తను ఇచ్చిన ప్రకటన కూడా అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన పరిస్థితి. ఒక రకంగా తన రాజకీయ పరిపక్వత, రాజకీయ విఘ్నత ఇవన్నీ కూడా చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుందని కూడా కొంతమంది రాజకీయ నాయకులు, రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. తన రాజకీయ సంస్కారం ఏ మేరకుందో వంగా గీత ఒకసారి మరొకసారి చాటుకున్నారు అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.